హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజైతే మా గార్డెన్లో పెరిగిన బచ్చల కూరతో పప్పు అయితే చేస్తున్నా. ఒక మనం గార్డెన్ నుంచి కానీ కొన్నా కానీ సరే అండి, కోసి మనం ఇలా వీటిని నీళ్ళలో కొద్దిసేపు ఇలా నానబెట్టుకోవాలి. ఎందుకంటే ఏమైనా ఇసుక అలాంటిది ఉంటే అడుక్కు చేరుతుంది. ఇలా కడుక్కున్న తర్వాత మనం ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. చాలా మంచిదండి బచ్చల కూర పప్పు తినటం వల్ల ఒంటికి చలవ చేస్తుంది. పప్పు వేయటం క్లిప్ అయితే మర్చిపోయానండి. ఆల్రెడీగా పప్పు ఉడికింది, 2-3 విజిల్లు వచ్చేసాయి. ఇప్పుడు దీన్ని మూత తీసుకుందాము. 4 విజిల్లకైతే పప్పు ఇలా ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో కావాల్సిన అన్నీ అయితే వేసుకుందాము. పసుపు అండి పావు టీ స్పూను, కొద్దిగా కారం. దీంట్లో అయితే పచ్చిమిర్చి వేయట్లేదండి నేను, ఎందుకంటే బచ్చల కూరలో పచ్చిమిర్చి అంత టేస్ట్ అనిపించదు, కారమే బాగుంటుంది. ఒక స్పూనున్నర కారము, ఒక చింతపండు రెమ్మ అండి, ఒకటి గుడిసె అంటారుగా అది, దాన్ని పులుపు కోసము. అలాగే ఒక ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ అయితే వేసే, సాల్ట్ రుచికి సరిపడా. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బచ్చల కూరని అయితే వేద్దాం. ఇప్పుడైతే బచ్చల కూర అండి, ఫ్రెష్ బచ్చల కూర అండి, ఏ మందులు లేవు, ఏమీ లేవండి. అప్పుడప్పుడు మనం మార్కెట్లోంచి కొనుక్కొచ్చుకున్న బచ్చల కూర దుంపలు ఉంటాయిగా, అవి కనుక మనము కుండీలలో నాటుకుంటే చక్కగా ఇలా పెరుగుతాయండి. నేను అలా పెంచింది అండి. ఇది కుండీలో చక్కగా అయింది, మనకు ఒకరోజు పప్పుకు సరిపడంత అయింది. ఇప్పుడైతే మూత పెట్టుకుందాము, 2 విజిల్లు రానిద్దాము. మూత పెట్టుకున్నాం, ఒక 2 విజిల్లు వచ్చిన తర్వాత బంద్ చేసుకుందాం. పప్పు అయితే ఉడికిందండి, తాలింపు పెట్టుకుందాము. ఓకేనా అండి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె అయితే పెట్టుకుందామండి, పోపు పెట్టుకుందాము. అసలు ఈ బచ్చల కూర వల్ల ఎన్ని ఉపయోగాలు తెలుసా అండి, అసలు తెలియని వాళ్ళంటే ఉండరు. దీంట్లో అయితే 2 రకాలు ఉంటాయండి బచ్చల కూరలో, ఒకటి తీగ బచ్చలి, ఒకటి కాడ బచ్చలి. దీని రసాన్ని అయితే అండి కొంచెం రోజు ఈ రక్తహీనత, నిమోనియా అంటారు కానీ నిమ్ము ఉందంటారు చూసారా, అది ఉన్న వాళ్ళైతే దీని రసాన్ని ఇప్పుడైతే కరివేపాకు వేసుకుందాము. తాలింపు అయితే అయినట్టే అండి. పప్పు తాలింపు పెట్టుకున్నాము. కమ్మటి బచ్చల కూర పప్పు అయితే రెడీ అయిందండి. ఓకేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.